దేవుడు బైబిల్లో పదే పదే చెప్పినటువంటి కమాండ్ ఏమిటంటే, రిపీటెడ్ కమాండ్ ఏమంటే బైబిల్లో, రిపీటెడ్ ఆజ్ఞ ఏమంటే బైబిల్లో భయపడొద్దు. మూడు వందల అరవై ఆరు సార్లు న్యూ ఇయర్తో కలుసుకొని మూడు వందల అరవై ఆరు సార్లు దేవుడు చెప్పింది ఏమంటే భయపడొద్దు. భయపడినప్పుడు మన జీవితంలో నిజంగా దేవుని యొక్క వాగ్దానాలను మనం పొందుకోలేం. ఈ భయం అన్నది అపవాది దగ్గర నుండి వస్తుంది, వాని యొక్క బలమైన ఆయుధం. ఈ భయము మన పైనకొచ్చి మనల్ని కృంగజేసి, మనల్ని నిరాశపరిచి, నువ్వు సాధించలేవు, నీవు చేయలేవు, నీవు పొందుకోలేవు, నువ్వు బాగుపడలేవు అంటూ అపవాది ఒక భయాన్ని మనలో నాటుతాడు. ఆ భయాన్ని మనం చూస్తూ భయపడుతూ భయపడుతూ ఉండగా మన జీవితంలో అనేకమైన దేవుని వాగ్దానాల్ని మనం పొందుకోకున్నట్లుగా ఉండిపోతాం. యోబు గ్రంథంలో ఉంటుంది, ఏది వచ్చినను నేను బహుగా భయపడుతునో అదే నాకి సంభవించుచున్నది. కాబట్టి మనం భయపడకూడదు. మనకి మనం ఎప్పుడు గుర్తు చేసుకోవాల్సింది ఏమంటే దేవుడు మనతో కూడా ఉన్నాడు.